అమ్మా సావిత్రి, పెళ్లివారు వచ్చేసారమ్మా.
వాళ్ళు వచ్చేసారట, త్వరగా కానిమ్మా.
కారులో దిగుతుంటే చూశాను, పెళ్లి కొడుకు ఎంత బాగున్నాడో. త్వరగా తవలండారా.
విన్నావాక, పెళ్లి కొడుకు చాలా అందంగా ఉన్నాడట. అదృష్టవంతురాలవే.
కూర్చోమ్మా.
కూర్చోమ్మా.
మా పెద్దమ్మాయి సావిత్రి. లలిత ఎక్కడా? అమ్మా లలిత, మా చిన్నమ్మ మంచి ధార్మికులు, సహృదయులు అని విన్నాం. వారింటితో సంబంధం కలవటం మా అదృష్టం.
సుబ్బరాజంటే అమెరికాలో వ్యాపారం పెట్టి ఓ దొరసాన్ని కట్టుకున్నాడు అతగాడేనా? కొంపదీసి ఈ కుర్రాడు ఆ దొరసాని కొడుక్కాడు కదా.
కాదన్నగారు, మా అబ్బాయే. మొదటి భార్య కాలం చేశాక వారు నన్ను పెళ్లి చేసుకున్నారు.
వదిన గారు, పిల్లని
తీసుకెళ్ళండమ్మా. నడవమని కూర్చోమని శల్య పరీక్ష చేయడం నాకు ఇష్టం ఉండదు. వెళ్ళమ్మా.
రామ్మా.
మా వాడికి మొన్ననే బలభద్రపురం రాజావారి సంబంధం వచ్చిందన్నగారు. కట్నం రొక్కంగా 20 లక్షలు, సరే పిల్లకు 1000 కాసులు బంగారం ఇస్తానన్నారు. తమరు కూడా ఓ మాట చెప్తే.
అంతంత మేము ఇచ్చుకోలేమమ్మా. కరిమింగిన వెలగ పండులా ఏదో గుంభనగా నెట్టుకొస్తున్నాం. ఆకారాలు బాగున్నాయని లకారాలు పెంచకండి మరి.
అన్నగారు,
తమరనేది నిజమే అనుకోండి, కానీ అవతల లక్షణమైన పిల్ల అన్ని లక్షలతో వస్తుంటే కాదని తక్కువకు ఒక మూగ పిల్లని చేసుకోవడం.
పద్మావతి గారు, మీరు అడిగిన సంఖ్య కంటే ఎక్కువే ఇస్తాం. ఈ సంబంధం ఖాయం చేయండి. బాయ్.
ఏమండి, వాళ్ళు అడిగిన కట్నం?
మిగిలిన 7 వారాల నగలు అమ్మివేయడానికి నిశ్చయించుకున్నాను గాయత్రి. అవసరమైతే దివాణం తాకట్టు పెడతాను. తన పెళ్లి చేయలేని హీనదశలో ఉన్న నా మీది జాలితో మరో ప్రయత్నం చేసేలోపుగా సావిత్రిని ఒక ఇంటి దాన్ని చేసి తీరాలి.
ఇంత కట్నం ఇచ్చి సావిత్రి పెళ్లి జరిపిస్తే రేపు లలిత పెళ్లి.
లలితకి ఏం తక్కువ చేయను గాయత్రి. నన్ను నేను తెగనమ్ముకునైనా సరే దాని పెళ్లి ఇంత ఘనంగానూ జరిపిస్తాను. అవసరమైతే 4 గుళ్ళు ముష్టెత్తి మరీ సంపాదిస్తాను. ఆడపిల్లల్ని అత్తవారిళ్ళకు పంపిన తర్వాత ఆ మగబిడ్డ మనం చూసినా చూడకపోయినా ఏ గుడి మంటపంలోనూ హాయిగా తృప్తిగా కాలం వెళ్ళవచ్చు. ఏ మహానుభావుడో మన ఇద్దరికీ పట్టెడు అన్నం పెట్టకపోడు గాయత్రి.
అవసరమైతే నాలుగుళ్ళు ముష్టెత్తి మరీ సంపాదిస్తాను.
ఇంకా గట్టిగా అరవై, రహీం వాళ్ళకి వినిపించేటట్లు. అరు శారదా.
సలీం, శారద సకిలింపులా ఉంది.
అవును బాబా.
అక్కడేదో జరగరానిదే జరుగుండాలి. నేను వెళ్ళి చూసొస్తాను.
వద్దు బాబా, ఈ వేళప్పుడు మీరు వెళ్ళటం మంచిది కాదు. నేను వెళ్ళి చూసొస్తాను. అమ్మాయి గారు, ఈ వేళప్పుడు ఎక్కడున్నారంటే అమ్మాయి గారు?
నీకోసమేరా.
నా కోసమా? అమ్మాయి గారు శారద
శారద నేనే కుట్టాను.
కొట్టారా? ఏం తప్పు చేసిన అమ్మాయి గారు?
తప్పు చేసింది అది కదరా. చూడు, నేను వెంటనే కాలేజీకి వెళ్ళాలి. చాలా ముఖ్యమైన పని ఉంటుంది. నన్ను పట్నం తీసుకెళ్ళవు.
ఓహో ఓహో, ఓరి నీ అరుపులు దొంగలు దోల సట్టలు పడ్డ సత్తు బిందెలాగా మహాన్నోను. ఏమైంది? నీ దొర కడుపు కదిలిందా? పెద్ద విరోచనం, దొర లేడు. పెద్ద విరోచనం, దొర లేడు. లేడా? ఏమయ్యాడు?
జాడించి కొట్టుంటుంది, ప్రాణాలు కొట్టుకుపోయి ఉంటాయి.
అది కాదయ్యా, పిత్తహరి చూర్ణం యొక్క గుణం నీకు తెలుసా?
వద్దు మహాప్రభు, మేకుల డబ్బా తీయకండి. అరే చిన్నదొర, నువ్వు త్వరగా ఓహోహో ఓహోహో అని అరుచుకుంటూ పారిపో, లేకపోతే నీకు మందిస్తారు అయ్యగారు. ఓహోహో ఓహోహో ఓహోహో, ఒక ప్రాణం తీసేశాం కదా, ఇక హాయిగా నిద్రపడుతుంది, పడుకోండి అయ్యా.
పంతులు, పంతులు, ఏమిటో ఏమిటి హడావిడి?
ఏమిటి పకీరు?
రాజావారి అమ్మాయిని సలీం బండెక్కించుకెడుతున్నాడయ్యా.
సలీమా? సరిగ్గా చూసావా?
కళ్ళు నులుముకుని మరీ చూశాను. అతని వాళ్ళిద్దరూ లేచిపోతున్నట్టున్నారు భాయ్. అయితే ఇటొచ్చాగారా చచ్చుదద్దమ్మ. వెళ్ళండి, ఇద్దరూ కలిసి వెళ్ళి రాజాగారికి మాట చెప్పండి. దాంతో రాజాగారికి రహీంకి ఉన్న వైరం మరింత పెరుగుతుంది, మనకి మరి కాస్త శాంతి లభిస్తుంది. వెళ్ళండి.
ఓ శారదా,
అమ్మాయి గారు, తలుపులు మూస్తున్నాయి, లోపల ఎవరూ లేనట్టున్నారు.
లేదురా, ప్రైవేట్ క్లాస్ ఉంది, అందరు లోపల ఉండుంటారు, నువ్వు వెళ్ళు.
గురు, చింపిరి గారిని గుర్రాన్ని గడ్డి తెమ్మని పంపించాను. అమ్మాయి గారు వచ్చిలో కొంచెం టీ తాగొద్దాం గురు.
సరే పద.
ఆపే ఆపే, గణపతి బాబాయ్ హోటల్ వచ్చేసింది. గణపతి బాబాయ్ హోటల్ ఎక్కడా? చల్ చల్ గుర్రం చలాకి గుర్రం చల్ చల్ చల్.
ఏం గణపతి బాబాయ్, క్లాస్ అయినా?
ఎప్పుడు వచ్చావేంటి? మరి నల్ల పూసైపోయావు.
ఇప్పుడు వచ్చాను బాబాయ్, అమ్మాయి గారిని పట్టణం తీసుకొచ్చా.
ఏంట్రా కొత్త ఆట ఏదైనా ఆడుతున్నావా?
మొన్నే తయారు చేశాను బాబాయ్. ఈసారి రామాయణం భారతం కాదు, ఏ క్లాస్ అయిన సాంఘికం మన దేశం అని.
అబ్బో, మన దేశమా? బాగుంది.
ఛ, మన దేశం కాదు బాబాయ్, నీకెప్పుడు మందు గొడవే, మన దేశం.
మన దేశమా? సరే, ఓ పాట వినిపించు. పాట ఇక్కడ తనదు బాబాయ్, ముందు టీ ఆకలి వేస్తుంది.
ఆకలి ఆకలి కడుపు గంటలా ముక్త బాబాయ్.
సొగసరి బొమ్మ కోయిలాలో ఎగిసి ఎగిసి పడబోకే కోయిలాల, బతుకురాస బాట కాదు కోయిలాలో, బొమ్మ బోరు సాటమ్మ కోయిలాల, హై బొమ్మ బోరు సాటమ్మ కోయిలాల, కోయిలాలో కోయిలాల, కోయిలాలో కోయిలాల. నవ్వుల పొదరిళ్లలోన కోయిలాలు నాగుబాములుంటాయే కోయిలాల.
నేను ఇక్కడికి వచ్చింది నన్ను ఎందుకు ఇలా మోసం చేశావని నిలదీయడానికి కాదు. మూగదైన మా అక్కని పెళ్లి చేసుకుంటే కట్నం ఎక్కువ వస్తుందని నేను నీతో చెప్పిన విషయమే నీలో ఈ మార్పు కారణమని ఊహించగలను.
వెరీ గుడ్, తెలివైన దానివే.
నన్ను ఆట బొమ్మలా ఆడుకున్నట్టు మా అక్క బతుకుతోనూ ఆడుకోద్దని వేడుకోవడానికి వచ్చాను. తన దౌర్భాగ్యానికి ఏడవడమే తప్ప ఏమిటిదని అడిగే శక్తి లేని మా అక్కను మోసం చేయొద్దని, హెచ్చు కట్నం గురించి మా నాన్నగారిని వేధించొద్దని నీ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడ్డానికి వచ్చాను.
చూడ్డియా, మనది బాధల గురించి బాధ్యతల గురించి ఆలోచించే వయసు కాదు, ఆ ఆలోచనలకి ఇది సమయము కాదు. వానొచ్చేట్టుంది, ఈ చలి తగ్గాలంటే నువ్వు నాకు సాయం చేసి పెట్టాలి డార్లింగ్. చూడు, కాసేపు ఇవి నా చేతులు కాదనుకో, ఇది నీ ఒళ్ళు కాదనుకో.
సంగమామ మాదేశం కోయిలాలు రాహు వేసుకుంటాడే కోయిలాల, ఆ రాహు వేసుకుంటాడే కోయిలాల. కోయిలాలో కోయిలాల, కోయిలాలో కోయిలాల. సొగసరి బొమ్మ కోయిలాలో ఎగిసి ఎగిసి పడబోకే కోయిలాల, బతుకురా సబాట కాదు కోయిలాలో, బొమ్మ బొరు సాటమ్మ కోయిలాల, ఐ బొమ్మ బొరు సాటమ్మ కోయిలాల. బొమ్మైతే పాదాలకు కోయిలాలో ఒంగిదన్ను నడతారే కోయిలాల, బొమ్మ తిరిగి బరుసైతే కోయిలాలో నీడ కూడా తోడు రాదే కోయిలాల, నీ నీడ కూడా తోడు రాదే కోయిలాల. కోయిలాలో కోయిలాల, కోయిలాలో కోయిలాల. సొగసరి బొమ్మ కోయిలాలో ఎగిసి ఎగిసి పడబోకే కోయిలాల, బతుకురా సబాట కాదు కోయిలాలో, బొమ్మ బొరు సాటమ్మ కోయిలాల, ఆ బొమ్మ బొరు సాటమ్మ కోయిలాల. మెరిసిందని మురిసిపోకు కోయిలాలో, అది పుత్తడి కాదిత్తడమ్మ కోయిలాల, కురిసిందని ఆశపడకు కోయిలాలో, నీరు కాదు కన్నీరే కోయిలాల, అది నీరు కాదు కన్నీరే కోయిలాల. కోయిలాలో కోయిలాల, కోయిలాలో కోయిలాల.